Action.
Hi friends, welcome to Balamani Muchatlu. So ఈరోజు ఇప్పుడు నేను ఇందాకనే వచ్చిన, ఇప్పుడు మా అక్కని తీసుకున్నానికి అయితే వచ్చింది.
అబ్బా గొంతు పట్టుకుంది. సో ఫ్రెండ్స్, ఈ బుక్స్ గొంతులో కిచ్ కిచ్. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon, welcome to Balamani Muchatlu. So ఈ బుక్స్ ఈ బుక్స్ వచ్చేసి మా గాయత్రి బుక్స్. యాక్చువల్గా మా గాయత్రికి నేను బుక్స్ తీసుకున్నట్టు తెలియదు, ఎందుకంటే మా జానవిని ఇందాక స్కూల్కి తొలకొచ్చిన కదా, తొలకొచ్చినప్పుడు ఈ బుక్స్ తీసుకున్నా. ఇప్పుడు మా గాయత్రికి బుక్స్ తెలియదు. సో ఇప్పుడు నేను బుక్స్ తీసుకొని పోతున్నా స్కూల్ కాడికి. ముంగట పెట్టుకుంటా, ముంగట పెట్టుకొని మా జా గాయత్రికి ఏమంటారు సర్ప్రైజ్ ఇస్తా. బండితనం. ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా బుక్స్ అయితే ఇక్కడ పెట్టేసిన. సో మా జానే బుక్స్ అయితే ఇంకా రాలేవు, జానే బుక్స్ రావడానికి ఇంకా టైం పడుతుందంట.
వేస్తావు
సో అందుకని చెప్పేసి ఇప్పుడు గాయత్రి బుక్స్ తీసుకున్నాం.
నువ్వేం వస్తలే, నువ్వెంత
సో మా గాయత్రి ఇప్పుడు సెవెంత్ క్లాస్కి వెళ్ళింది కాబట్టి సో ఆమెకు ఆల్రెడీ క్లాసులు స్టార్ట్ చేసేసారు. సో మా జానవి ఇంకా ప్రైమరీ ప్రైమరీ కాబట్టి ఈమె కొంచెం అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఇంకా కూర్చో,
దా
ఇప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇవన్నీ ఏం చెక్ చేసుకోవాలి, మా గాయత్రిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒకసారి అన్నీ చెక్ చేపిస్తా, ఓకేనా? అప్పుడు ఏమేమి బుక్స్ తీసుకున్నా ఏంది అనేది సో మీ అందరికి చూపిస్తా. ఎవరు బుక్స్
నావి
నీ ఎట్లా చెప్పినా?
ఇగో ఆమెకుండయి, అవి ఆమెకుండయి.
గ్రాఫ్ బుక్ నీకుందా? గ్రాఫ్ బుక్ నీకే ఉంటుందా?
మధ్యలో
బుక్స్ ఇప్పుడు అట్టలు తీసుకొచ్చుకుంటా, అట్టలు వేసుకుంటావా? పోయేటప్పుడు అట్టలు తీసుకుందామా?
నాకు
నీకు బుక్స్ రాలేవు కదా ఇంకా?
తెలుగు ఒక్కటే రాలేదా? తీసుకో.
వింటారా? బుక్కులే రాలేవు నీకు.
తెలుగు రాలేదు అంతే.
తెలుగు అక్కకు రాలే నీకు, తెలుగు హిందీ రాలే మమ్మీ, మిగతా అన్నీ వచ్చినాయి.
టెక్స్ట్ బుక్ తీసుకున్నా, లెసన్ ఒక లెసన్ కూడా అయిపోయింది అన్నిట్లలో.
నెక్స్ట్ ఏ ఏడా ఏడా తీసుకోవాలి
స్టేషనరీలో
బుక్సా? అదే నీకు ఇప్పుడు ఇలా లేవా టెక్స్ట్ బుక్లు?
టెక్స్ట్ బుక్స్
అదేంది నీ గవర్నమెంట్ బుక్లా ఇప్పుడు?
మామూలు
ఏ తీసుకోవాలి?
నిద్ర వస్తుందే అనుకోలేనా?
బండెక్కనిద్దా
ఇందాక అంకుల్ అవుతుంది బండి మీద.
భయ్యా, అట్టదేదోనా గాయత్రి ఏ కావాలి? దా ఇట్రా తీసుకుందిరా, ఏం కావాలి?
ట్రాన్స్పరెంట్
ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ కద్దు.
అట్టమ్మా అట్ట ట్రాన్స్పరెంట్ కదా, ట్రాన్స్పరెంట్ కావాలా నీకు?
వీడియో మీద
అరే ఇవి సరిపోతాయేమో. ఇవేమి ఇవి ఉన్నాయి.
ఫోర్ తీసుకో.
ఎన్ని? ఫోర్. స్టాప్లర్ ఉందా? దాని ఇట్రా ఇట్రా.
స్టాప్లర్ ఉంది, స్టాప్లర్ ఉంది ఇంకా.
అరే గట్టిగా ఉన్నాయా మమ్మీ?
ఎరుకుపుటి
దాన్ని ఓకేనా నీకు?
నాకు కలర్ కావాలి, ఆరెంజ్ కలర్ కావాలి.
బైక్ చార్జ్ ఏదో ఆరెంజ్ కలర్దా నీకా? అయ్యే ఆరెంజ్ వద్దు బుక్, నీకు ఏ బుక్ కనిపించదు కదా. చార్ దేదో పూరా స్టాప్లర్ కా పిన్స్ కా ఎక్ బాక్స్ దేదో.
ఇంకా ఇది, ఇంకా ఇది
ఏంది నిన్ననే పెన్నులు పెన్సిల్ అన్నీ కొన్నాం, అర్థమైందా? డీ మా ఓవరాక్షన్ చేయకు.
లిడ్ లేదు, లిడ్ కొనుక్కోలే, ఇది కొని
రెడ్ తీసుకుంది మమ్మీ.
తీసుకో.
పిన్స్ కా బాక్స్ దేదో एक.
నాకు ఇది ఇప్పి పెన్ పెన్సిల్ లేవు అని ఊకున్నా.
हाँ
ఇది ఇప్పి
<laughs> वो एक का दे दे दो. ये क्या है ये?
Lid box
lid lid box. एक दे दो. అంత పెద్దది ఎందుకు?
బ్లూ కలర్
ఇంకా ఏది లిడ్ బాక్స్?
అసలు ఒక క్లే కూడా ఇచ్చింది. ఇవ్వలేదా హోంవర్క్? ఏమి ఇవ్వలేదా? టైం పాస్ చేస్తా.
మమ్మీ చూసిందంటే కొడుతుంది నేను ఇప్పుడు, అర్థమైందా?
తిట్టాను. ఒక్కటి ఇప్పి పింక్ కలర్, పింక్ కలర్ ఒక్కటే.
ఏది? లే పింక్ పింక్
నాకు కూడా ఒకటే.
ఇదిగో. ఏంది ఇది? క్లీనా? ఇప్పుడు గాయత్రి ఇంకేం చెప్పు,
విడిగి
ఇంతే కదా ఇక? బైక్ ఇస్తావా?
ఇది ఒకటే ఏం కాదు. ఈరోజు ఏం చేయాలో ఈరోజు హోంవర్క్ ఏమి
ఇంక ఇంటి హాయ్ రూపాయ
నేను ముట్టుకుంటే ఇట్లా దొరికి ఏం చేయాలి?
ఇంటి గిట కాదు కాదు, ఇంటికాడ గిట పోనీ దీన్నే ఓపెన్ చేసినావు.
ముట్టుకోదురా, ఎందుకు ముట్టుకోను?
ఏం జానవి నువ్వు?
నేను కొంచెమే ఓపెన్ చేస్తా.
నువ్వు గిట ఓపెన్ చేసినావా? మొత్తం వేస్ట్ ఫెలోస్ ఉన్నారు అందరు.
ఇంకా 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 ఇంకా
ఏంటది? ఛీ, అది ఏంతో తయారు చేస్తారు ఏంది అది?
మొత్తం
ఏంది అంతా స్పాంజ్ స్పాంజ్ ఉంది ఇది.
అట్లనే ఉంటుంది.
ఛీ,
చీ అన్న, ఎందుకు ముట్టుకుంటున్నా?
తీసుకోవద్దు.
భయ్యా కిత్తావా పైసే? ఏం చేసింది?
కానీ నాకు ఇస్తలేదు, మనకి ఇచ్చింది కానీ నాకు ఇస్తలేదు.
నువ్వు ఏం ఏం తయారు చేస్తున్నావు దీంతో? ఇప్పుడు ఏం తయారు చేస్తున్నావు? నీ ముగ్గు నీకు మీసాలు తయారు చేస్తా. ఇటు మీకు మీసాలు తయారు చేస్తా.
నేను తయారు చేసుకుంటున్నా.
Seventh class. ఇటు చూడు, ఇగో ఇటు చూడు, మంచి ఫోటో ఇస్తా. అందరు పెడతారు నీ ఫ్రెండ్స్ అందరు నవ్వుతారు నేను చూసి. ఇటు చూడు. <laughs>
అట్లయితే నేను
నువ్వు ఏం కలర్ తీసుకున్నావు? ఏం కలిపినావు ఇందులో ఇప్పుడు నువ్వు?
ఎల్లో
ఎల్లో ఎవరిది? ఈ మీద
నాది రెడ్ కలిపినా, నేను ఎల్లో కలిపినా.
భయ్యా మీరా? హై BOOKS, హై BOOKS
दो BOOKS कम है।
कौन सा कौन सा काम है? क्या क्या है वो दे दो. सेवेंथ क्लास कम है तो मैं दूसरा शॉप से ले लेते. ఇగో జానవి స్టిక్కర్లు. ఏం స్టిక్కర్ కావాలి నీకు?
నేను చూస్ చేసుకుంటా. నేను చూస్
ఇగో ఇగో teddy bear, Barbie sticker,
వద్దు నాకు.
Barbie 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 stickers
నాకు కావాలి. అబ్బా
లేవా? ఏ ఇట్రా అబ్బా, ఇటునే బార్బీ గో, ఇది ఇవే బార్బీ గో. ఇగో జాను, ఇగో Barbie stickers. Hello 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 Barbie stickers తీసుకుంటావా? ఫ్లవర్స్ తీసుకుంటావా?
నాకు ఇది కావాలి. నేను తీసుకున్నా.
అన్న మొత్తమా? ఏ షీట్ నీకిట్ వస్తాయి అన్న. బటర్ఫ్లై ఇటు చల్ చూద్దాం. They mummy butterfly A butterfly బాగున్నాయి. ఓకే తీసుకుందామా? గాయత్రి నీకు బటర్ఫ్లై కావాలి, నీకిట ఫ్లవర్స్ కావాలన్నా? ఈ బార్బీ వద్దా Janu? You don't like Barbie?
I hate Barbie. I hate Barbie.
అబ్బా బార్బీ బ్యాగు, బార్బీ బొమ్మ, ఇవన్నీ బార్బీ తీసుకున్న రోజు ఎటు పోయినాయి? మిలా భయ్యా కొంచెం ఇద్దరు ఇది పట్టుకో. ఫ్రెండ్స్ ఈసారి మా గాయత్రి సెవెంత్ క్లాస్ కదా, మా గాయత్రికి గవర్నమెంట్ బుక్స్ వస్తాయి. గవర్నమెంట్ బుక్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి English,
Daddy ఇగో ఇవి నాకు కావాలి.
ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. ఇది వచ్చేసి సోషల్,
అయిపోయినా రెండు మూడో ఉంటాయి అంతేగా.
ఇది సైన్స్, మ్యాథ్స్. క్యా కమ్మాయి? హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, తెలుగు, హిందీ కమ్మాయి భయ. అయ్యో గాయత్రి తెలుగు హిందీ లేవండి, ఆడ తీసుకుందామా?
ఇగో
आता फिर टाइम लगता. ठीक है ठीक है ठीक है, मैं कल सुबह में उधर ले लेता हूँ. कितना भाई इसको ये बोलो कितना?
ఇగో ఇది కూడా
ఇటు ఎన్ని తీసుకున్నావు?
ఇదేనా?
గాయత్రి ఏం తీసుకున్నాను?
ఇగో కొన్ని తీసుకో.
దాన్ని ఏమంటారు?
ఇక నాకు ఇన్ని చాలు.
అన్నకి అన్న పెడతాడు, నీకు పెట్టినాయి కదా. అయితే నోట్ల కింది ఇవి నీకేనా? ఇన్ని గానం ఎందుకు
గిల్లా కూడా ఉన్నాయి కదా.
జాను? నీకా? ఇన్ని గానం ఎందుకు మమ్మీ నీకు?
బుక్కులకే ఇంకా సరిపోవు అనుకుంటున్నా నేను.
One two three four. ఏ గిన్నె అవసరం లేదు,
కొన్ని తీయమలా.
ఐదు చాలు. ఫైవ్ ఫైవ్ తీసుకో, ఫైవ్ ఫైవ్ టెన్ తీసుకో.
సరిపోతే ఇది అదే కదా, అదేగా ఇది ఒక్కటి.
కింద పడితే మంచి వెయిట్ దా. గాయత్రి ఇది పట్టుకో, ఇది పట్టుకొని ఇట్రా.
నేను నిద్ర పోవాలి, కింద పడతాయి.
సో ఫ్రెండ్స్ మా గాయత్రికి అయితే టెక్స్ట్ బుక్స్ తీసుకున్నాం. సో తెలుగు హిందీ ఒకటి మిస్ అయింది.
డాడీ నేను నిద్ర పోవాలి, ఇది ఏడు వందలు పెట్టుర్రి.
మాకు ట్రాన్స్పరెంట్ షీట్స్ తీసుకున్నాం, అట్నే అట్టలు తీసుకున్నాం, స్టిక్కర్లు తీసుకున్నాం.
నువ్వు ఓవరాక్షన్, నేను నీ జోలికి నాకు రాదు.
ఇక జా గాయత్రికి అయితే కంప్లీట్గా అన్ని బుక్స్ వచ్చేసినాయి. ఇంకా మా జానవికి ఒకటి పెండింగ్ ఉంది. మా జానవి బుక్స్ ఎప్పుడు వస్తాయో ఏమో పాపం, రబ్బుకి పెట్టుకొని పోతుంది రోజు.